Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ntr Bharosa పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ తేదీ నుంచి అయితే కొత్త పెన్షన్లకి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారండి. కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే రాష్ట్రంలో శుభార్త అయితే వచ్చిందండి పెన్షన్దారులకు సంబంధించి. శుభార్త ఏంటనేది కూడా క్లారిటీగా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ntr Bharosa పెన్షన్దారులకు సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా దివ్యాంగ్ పెన్షన్ ఎవరు తీసుకుంటున్నారు వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఎందుకంటే ఎవరైతే దివ్యాంగ్ పెన్షన్ తీసుకుంటున్నారో ఉన్నారో వీరికి సంబంధించి గతంలో వెరిఫికేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహించింది. దీనికి రిలేటెడ్గా వచ్చినటువంటి న్యూస్ చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రజెంటు ఎవరైతే అప్పీల్ చేసుకున్న వారు ఉంటారో, అంటే అప్పీల్ చేసుకున్న వారు చాలా వరకు అప్పీల్ చేసుకున్న వారు అందరూ కూడా గత సెప్టెంబరు అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేశారండి. సో వారందరూ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. అలాగే వీరందరికీ కూడా ఈ అప్పీల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ప్రజెంటు వారికి ఏదైతే అప్పీల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటీసులు అందిస్తారో ఆ నోటీసులు వచ్చేంత వరకు కూడా ఈ ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం సూచించిందండి. సో చెప్పినట్టుగానే ఈ రకంగా అయితే ప్రజెంట్ అయితే వారందరికీ కూడా పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే అప్పీల్ చేసుకున్న వారిలో అప్పీల్ చేసుకోకుండా కొంతమంది అయితే ఉండిపోయారండి. అప్పీల్ చేసుకున్న వారే కాకుండా అప్పీల్ చేసుకోకుండా కొంతమంది కూడా ఉండిపోయారండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. సో ఎవరైతే అప్పీల్ చేసుకోకుండా ఉండిపోయారో వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే నోటీసులు అయితే విడుదల చేసిందండి. ఇక నవంబర్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ సంబంధించి వీరికి ఎవరైతే అప్పీల్ చేసుకోకుండా ఎవరైతే ఉండిపోయారో వారందరికీ కూడా ntr Bharosa పెన్షన్లు అయితే కొత్తగా అయితే యాడ్ అయినాయండి. వారందరూ కూడా నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్ ఇస్తారు. అదేవిధంగా ఈ అప్పీల్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా ntr Bharosa పెన్షన్లు అయితే వారికి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే ప్రజెంట్ దీనికి సంబంధించి జీవోని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. నవంబర్ నెల పెన్షన్లతో పాటు కలుపుకుని వీరందరికీ కూడా ntr Bharosa పెన్షన్లు వారికి ఏ పెన్షన్లు అయితే వస్తాయో ఆ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఫర్దర్గా వీరికి అయితే వెరిఫికేషన్ నిర్వహించి సో వారికి అసలు అర్హత ఉందా లేదని చెప్పేసి ఇవన్నీ కూడా తేల్చేసి వారికి అయితే పెన్షన్ ఇవ్వాలా తీసేయాలని చెప్పేసి ఫ్యూచర్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించనుంది. ప్రజెంట్ అయితే వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అందరికి కూడా నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే వస్తాయండి, తీసుకోండి. తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, ఇక పెన్షన్ కార్డు మీ దగ్గర అయితే ఉండాలి. ఉదయం 6 గంటల నుంచి ఉదయం 6, 6:30, 7 గంటల నుంచి పంపిణీ అయితే ప్రారంభిస్తారండి. సాయంత్రం 6 దాకా కూడా ఇస్తారు. మళ్ళీ 1వ తేదీన పంపిణీ చేస్తే మనకి 2వ తేదీన ఆదివారం అయితే వచ్చింది. ఇక 3వ తేదీన మళ్ళీ ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి 3వ తేదీ వరకు కూడా ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక కొన్ని స్పౌస్ పెన్షన్స్ కూడా వచ్చినట్లయితే కనుక యాడ్ అవుతాయండి. యాడ్ అవి ఆటోమేటిక్గా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఈకేవైసీ అయితే తీసుకుని మీకైతే ntr Bharosa కొత్త పెన్షన్లు అయితే స్పౌస్ పెన్షన్స్ అయితే ఇస్తారండి. ఇక రాష్ట్రంలో త్వరలో ntr Bharosa pension సంబంధించి, దివ్యాంగ పెన్షన్ సంబంధించి, మెడికల్ పెన్షన్ సంబంధించి, సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి దాంట్లో అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ప్రజెంట్ ప్రభుత్వం దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నామని అయితే చెప్తున్నారు. కాబట్టి త్వరలోనే అంటే మనకి వచ్చే నెలకి సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక డేట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ డేట్లో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తారండి. సో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కనుక 1-2 నెలల్లోనే అందరికి కూడా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ రాష్ట్రంలో ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉంటారో వారికే కాకుండా అప్పీల్ చేసుకోకుండా ఎవరైతే ఉంటారో వారికి కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగిందండి. అర్హత ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎవరైనా కనుక అప్పీల్ చేసుకోలేదంటే కనుక వారికైతే పెన్షన్ అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక అర్హత లేదనుకోండి ఇక్కడ పెన్షన్లు అయితే ఇవ్వరండి. చూసుకోండి, అర్హత ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారికైతే ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ntr Bharosa పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక ntr Bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.